మా ఆయనకైతే Valentine's day గిఫ్ట్ కొనడానికి పొద్దు పొద్దునే బయలుదేరిపోయాను. మా వారికి అస్సలు ఐడియా రాకూడదని చెప్పి పిల్లల్ని స్కూల్కి దిగబెడుతూ అటునుంచి అటే A10 సెంటర్కి జంప్ అయిపోయి అక్కడ ఏదైనా మంచిగా ఒక చిన్న గిఫ్ట్ కొందామని చెప్పి డిసైడ్ అయ్యాను. ఈ చలికాలం అయ్యే వరకు కూడా చెట్లన్నీ కూడా ఇలానే ఉంటాయి ఇక్కడ. మన సైడ్ కూడా weekend మార్కెట్స్ అని, వీక్ డే మార్కెట్స్ అని జరుగుతూ ఉంటాయి కదా. ఇలా వ్యానుల్లో చికెన్లు, మటన్లు, ఫిష్లు అన్ని తెచ్చేసి అమ్మేస్తూ ఉంటారు. ఈవెన్ బ్రెడ్స్ కూడా అన్ని దొరుకుతాయి ఇలా weekend మార్కెట్స్ లోని, ఫ్రెష్ గా దొరుకుతాయి. మన సైడ్ మార్కెట్లకి ఇక్కడికి పెద్ద తేడా ఏమి ఉండదు. కాకపోతే వీళ్ళు స్టైల్ గా వ్యానుల్లో అమ్ముతారు అంతే, అంతకు మించి డిఫరెన్స్ అయితే ఏముండదు. ఇంకా మనం ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చేసింది, గబగబా ఎక్కేద్దాం మరి. మొత్తానికి షాపులన్నీ కూడా కలకల్లాడేస్తున్నాయి Valentine's day స్పెషల్కి. ఏమో ఎందుకో ఈసారి Valentine's డేకి మాత్రం చిన్నదైనా ఒక క్యూట్ గిఫ్ట్ ఇవ్వాలని అనిపించింది మనసుకి. నాకు అనిపిస్తేనే ఇస్తాను, ఏదో ఫార్మాలిటీగా ఇవ్వాలి అని అయితే ఎప్పుడు ఇవ్వను నేను. ఎక్కడ చూసినా ఎరుపు రంగుతో భలే నిండిపోయింది షాప్ అంతా కూడా, కలకల్లాడేస్తుంది. అసలు నేనైతే చాలా తప్పు చేశాను అనిపిస్తుంది. ఇక్కడ ఇంతెంత రేట్లు పెట్టి ఇవి కొనే కంటే మొన్నే ఇండియా నుంచి వచ్చి అనవసరంగా ఒక మంచి గిఫ్ట్ అయినా తీసుకొచ్చాను కాదా అనిపిస్తుంది నిజంగా ఇప్పుడైతే. ఈ ఫ్లవర్ పాట్ ఐడియా అయితే ఎంత క్యూట్ ఉందో అసలు, భలే నచ్చింది నాకు. ఒక అరగంట తిరిగాను షాప్ అంతా కూడా Valentine's day గిఫ్ట్లు చూసి బుర్రంతా వేడెక్కిపోయింది. ఇంకా సంగతి పక్కన పెడితే ఫస్ట్ మా వాడికి రేపు బర్త్డే పార్టీ ఉంది. సో వాడు గిఫ్ట్ తీసుకువెళ్ళాలి, వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అనమాట. సో గిఫ్ట్లు చూద్దామని వచ్చాను. ఏకంగా ఇవి ఇంకా బుర్ర తిరిగేలా ఉన్నాయి రేట్లు అయితే. ఈ చిన్న స్పైడర్ రేట్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక 1400-1500 ఉన్నాయి. ఇంత బుల్లిగా ఉన్నాయో ఇవి చూడటానికి, క్యూట్ ఉన్నాయి. బట్ అంత రేట్ అయితే వర్త్ అనిపించలేదు నాకు. ఈ కుక్క పిల్లలు ఎంత క్యూట్ ఉన్నాయో అసలు, దిశ బేబీయే గుర్తొచ్చింది. దిశాకి చాలా ఇష్టం చిన్న చిన్న పప్పీస్ అంటే. ఈ బొమ్మల్ని చూసి పిల్లలు ఇష్టపడతారో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా బాగా నచ్చేసాయి. కానీ ఇప్పుడు మాత్రం ఇలాంటివన్నీ కొన్నానంటే మా వారి చేతిలో నాకు తిట్లు గ్యారంటీ. ఇంకా ఈ యూనికార్న్ కనుక దిశ బేబీ బర్త్డేకి తీసుకెళ్ళిస్తే ఎంత పొంగిపోతుందో చూద్దాం. ఇప్పుడైతే సెలెక్ట్ చేసి ఉంచుతాను, కానీ కమింగ్ జూన్లో తన బర్త్డే ఉంది కదా, అప్పుడు కొంటాను. యూనికార్న్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా హార్సెస్ని ఇష్టపడే పిల్లలకి మాత్రం భలే నచ్చేస్తాయి అసలు. ఇక్కడ తెచ్చారంటే వదిలిపెట్టరు. ఈ యూనికార్న్స్ మాత్రం ఎక్కడైనా కాస్టే, మన ఇండియాలో కూడా ఇంతే ఉంటాయేమో మరి. ఇక్కడైతే 600, 700 అలా ఉన్నాయి. ఇంకా ఈ చిన్న లేడీ బగ్ అయితే ఆల్మోస్ట్ 600 అంట. వామ్మో అనిపించింది నాకు. అసలు వీళ్ళు ఏమైనా బంగారంతో తయారు చేస్తున్నారు అంటారా ఈ బొమ్మల్ని? అసలు ఆ రేట్ ఏంటండి బాబు. దేవుడా, ఇలాంటి ఘోరాలు చూడటానికైనా ఈ షాప్కి వచ్చానా అనిపిస్తుంది. ఇది ఏకంగా 1800 అంట. ఇంక ఇదంతా కూడా గర్ల్స్ సెక్షన్. చిన్న పిల్లలకి, ఆడపిల్లలకి ఎస్పెషల్లీ బాగా నచ్చే టాయ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడైతే. స్పెషల్గా ఓన్లీ టాయ్సే అమ్ముతారు కదా, అలాంటి షాప్కి వస్తే మాత్రం రేట్స్ చాలా ఎక్కువ ఉంటాయి, బట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
అండ్ ఎన్నో షాపులు తిరగకుండా ఒకే దగ్గర మనకి మంచిగా దొరికేస్తాయి. కాకపోతే మనం ఖచ్చితంగా ఒక 2000 1500 అయితే పట్టుకోవాల్సిందే. మావాడు వాళ్ళ ఫ్రెండ్కి కొనాలనుకుంటుంది అయితే ఏకంగా 40 యూరోలు ఉంది కాస్ట్. సో నేను ఇంకా అది డ్రాప్ అయిపోయి ప్రస్తుతానికైతే ఒక 20 యూరోల్లో చూద్దామని చెప్పి వచ్చాను. సో ఫైనల్గా షాప్ అంతా తిరిగి ఎయిర్ హాకీ అయితే కొనేసాను 20 యూరోలు పెట్టి. అది అచ్చంగా 2000 మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే. మళ్ళీ మనం Valentine's day గిఫ్ట్ వేటకైతే వచ్చేసాము. నాకు గిఫ్ట్ ఎలా ఉండాలంటే అది పెద్దది చిన్నది అని కాదు, చూడగానే వర్త్ అనిపించాలి, ఇంకా క్యూట్గా ఉండాలి. అలా ఉంటేనే నేను తీసుకుంటా. ఇప్పటికి దగ్గర దగ్గర 2 షాప్స్ తిరిగాను, నాకైతే ఏం నచ్చలేదంతా. గిఫ్ట్ నచ్చితే ప్రైస్ నచ్చట్లేదు, ప్రైస్ నచ్చితే గిఫ్ట్ నచ్చట్లేదు, అలా జరుగుతుంది. ఇదైతే ముస్లిమ్స్ కోసం అనుకుంటా, భలే ఉన్నాయి కదా అసలు, చాలా బాగా నచ్చాయి నాకైతే. ఆ వైట్ గా ఉన్నదాన్ని చూసి సడన్ గా తాజ్ మహల్ అనుకున్నాను. సో ఈ ఫ్లవర్స్ అయితే ఆర్టిఫిషియలే కానీ చాలా బాగా అనిపించాయి నాకు. దేని మీద చేపెట్టి చూసినా సరే 600 700 ఇలాగే ఉన్నాయి రేట్లన్నీ కూడా. అవే డబ్బులు పట్టుకొని మన ఆనందపురం వెళ్ళిపోయామంటే ఎన్ని రియల్ ఫ్లవర్స్ వస్తాయో అసలు అనిపించింది నాకైతే వీటిని చూసి. బట్ ఏదేమైనా కొందామని అయితే డిసైడ్ అయిపోయాను. ఇవి చాలా బాగా నచ్చాయి నాకు. 6 యూరోస్ అంట. రియల్ ఫ్లవర్స్ కూడా ఇవ్వచ్చు, కానీ నేను ఇచ్చే గిఫ్ట్ లాంగ్ లాస్టింగ్గా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్లవర్స్ ఇవ్వాలని అయితే ఐడియా ఉంది. నిన్నంతా ఆలోచిస్తే మా ఇంట్లో ఒక్క ఫ్లవర్ వాజ్ కూడా లేదు. ఇంకా మా వారికి గిఫ్ట్ ఇచ్చినట్టు ఉంటుంది కదా, ఎప్పటికీ అలా ఇంట్లో గుర్తుగా ఉంటుంది అని చెప్పి ఆలోచించాను. ఇవి యాక్చువల్లీ ప్లాస్టిక్తో కూడా చేసినవి కాదు, పేపర్స్తో చేసినవి. అందుకే కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. అండ్ చూడటానికి కూడా చాలా రియలిస్టిక్గా కూడా ఉన్నాయి. ఇంక ఇవైతే హ్యాండ్ మేడ్ వూల్తో చేసినవి, భలే బాగా అనిపించాయి నాకైతే. నా చేతిలో ఉన్న దాని కాస్ట్ ఎంతో తెలుసా? అక్షరాల 300. ఇంకా ఈ బుల్లి ఫ్లవర్ వాజ్ అయితే యాక్చువల్లీ 4 యూరోస్. నాకైతే అన్నీ చాలా బాగా నచ్చేసాయి. ఇంకా అన్నిట్లో కల్లా ఇది ఇంకా బాగా నచ్చింది. ఇదైతే వూల్తో చేశారు, మొత్తం హ్యాండ్ మేడ్. సో అవైతే ఖచ్చితంగా ఒక 2 రోజెస్ తీసుకుందాం అని అయితే డిసైడ్ అయిపోయాను. ఈ love సింబల్ చూడటానికి చాలా బాగుంది అందంగా. కాకపోతే ఫినిషింగ్ అంత బాగా అనిపించలేదు నాకు. రేట్ కూడా పెద్ద ఎక్కువేం కాదు, 3 యూరోసే. కాకపోతే ఎందుకో నాకు దగ్గర నుంచి చూస్తే అంత ఫినిషింగ్ చాలా బాగా అనిపించలేదు. ఈ బుల్లి టెడ్డీ బేర్ మాత్రం ఖచ్చితంగా తీసుకుంటా మా వారి కోసం. తన వర్క్ టేబుల్ మీద పెట్టుకుంటారు. తను ఎప్పుడు చూసినా నేనే గుర్తుకు రావాలి మా ఆయనకి. ఇవి చాలా బాగున్నాయి. కాకపోతే కొన్ని అయితే లైట్స్ ఆన్ అవ్వట్లేదు లోపల. ఏమో కొన్ని తర్వాత లైట్ ఆన్ అయిన కూడా పనిచేస్తే లేదో అని డౌట్ వచ్చి వదిలేసాను నేనైతే. ఇంకా I love you అని చెప్పి చిన్న పర్ఫ్యూమ్ బాటిల్స్ బాగా ఇంప్రెస్ చేశాయి నన్ను. కాకపోతే పర్ఫ్యూమ్ స్మెల్ అంతా నాకు ఇంప్రెసివ్గా అనిపించలేదు. బట్ it's ఓకేలే అయినా తీసేసుకుందాం అనుకున్నా, కానీ కొన్న తర్వాత అది యూజ్ లేకుండా ఉంటే అదొక రకమైన బాధ మళ్ళీ.
ఫైనల్‌గా ఒక 18 యూరోలు పెట్టయితే మంచిగా చిన్న చిన్న gifts అయితే కొనేసా మా వారి కోసం. ఇంకా నా ట్రాలీలో ఉండే ఐటమ్స్‌కి బిల్ వేయించే time అయితే వచ్చేసింది. కరెక్ట్‌గా ఇలా బిల్లు వేయించి బయటకొచ్చానా మంచు వర్షం అయితే స్టార్ట్ అయింది. ఒక పక్క చలి, ఇంకా దానికి తోడు ఈ మంచు వర్షం, ఏంటంటారు మనకి తిప్పలు. ఇంకో 6 మినిట్స్‌లో అయితే నా బస్సు ఉంది. సో 6 మినిట్స్ కూడా ఈ మంచు వర్షంలో తడుస్తూ చక్కగా బస్ స్టాప్‌లో వెయిట్ చేయటమే. సో బస్ స్టాప్‌లో అయితే కూర్చున్నాను. చూడండి నా ఎదర ఎలా ఉందో. ఇక్కడ వర్షం చాలా హెవీగా అయితే పడదు, కానీ ఇలా కొంచెం కొంచెం పడి చిరాకు తెప్పిస్తుంది. ఇంత వర్షంలో కూడా చెత్తని సెపరేట్ చేసి అతను ఎంత పొందిగ్గా తీసుకెళ్తున్నారో అనిపించింది. కానీ ఇక్కడ మాత్రం అది చాలా ఇంపార్టెంట్. మొత్తానికి ఫైనల్‌గా బస్సు అయితే ఎక్కేసాము. బస్సులన్నీ కూడా చెత్త చెత్త అయిపోయాయి బయట వర్షానికి. మా ఆయనతో వస్తే తప్ప చార్జర్ అనేది నా దగ్గర ఎప్పుడూ ఉండదు. అదేంటో తెలీదు, పెట్టుకుందాం అనుకుంటా కానీ అసలు ఎప్పుడూ పెట్టుకోను, మర్చిపోతూనే ఉంటాను. ఇవి చూసినప్పుడే గుర్తొస్తాయి, అయ్యో పెట్టుకుంటే బాగున్ను. ఇంకా స్టాప్ బటన్ నొక్కంగానే ఎవరు నొక్కినా సరే బస్సు అనేది ఆగిపోతుంది.
అని.
ఇక్కడ ప్రతి దగ్గర మనకు ఉన్నాయి చూసారా, అక్కడ గ్రీన్ కలర్ లోని. వాళ్ళ ఫ్రెండ్కి నచ్చిన గిఫ్ట్ కొన్నాను కాబట్టి మావాడైతే ఫుల్ ఖుషి అయిపోతాడు. ఇంత మంచిగా వెదర్ ఉన్నప్పుడు వేడి వేడి చికెన్ పిజ్జా తింటే ఇంకా బాగుంటుంది కదూ, పర్ఫెక్ట్ గా ఉంటుంది కదూ. పిజ్జా తినేసి మా వాడి గిఫ్ట్ అయితే ప్యాకింగ్ చేసేయాలి.
లేకపోతే నువ్వు ఫస్ట్, అమ్మ సెకండ్.
బాగుంది కదా, ఎల్ఈడి లైట్స్ వస్తాయి ఇక్కడ.
నేను అలా అసలు నీకు ఏంటనేది అలా చేసినా కానీ ఎవడెవడో.
దా అంటించు. 2000 పెట్టి ఆ గిఫ్ట్ కొన్నా సరే ఇక్కడ ప్యాక్ చేసి ఇవ్వరు. మళ్ళీ దానికి సెపరేట్గా ఒక 2 యూరోస్ 1 యూరో ఇస్తేనే ప్యాక్ చేస్తారు. దానికి బదులు మనమే ప్యాక్ చేసుకోవడం బెస్ట్ అని చెప్పి ఇంటికి వచ్చి కుస్తీలు పడుతున్నాం.
ఉండు, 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 నేను అంటిస్తా.
బుద్ధిగా తెచ్చిన గిఫ్ట్లన్నీ జాగ్రత్తగా లోపల పెట్టేసి ఏం తెలియనట్టు ఏమీ జరగనట్టు మా వాడి గిఫ్ట్ అయితే ప్యాక్ చేస్తున్నాను.
అన్నీ ఫస్ట్ పాస్ చేశాను.
నేను మా ఆయనకి సర్ప్రైజ్ ఇద్దామంటే రివర్స్లో మా వారు ఆ బ్యాగ్లో ఎప్పుడు తెచ్చిపెట్టారో తెలియదు నా కోసం. నేను ఆల్కహాల్ తాగనని చెప్పి ఆల్కహాల్ ఫ్రీ wine ఇంకా రెఫెల్లో నా ఫేవరెట్ chocolates తీసుకొచ్చారు. ఇలాంటి సర్ప్రైజ్ ఉంది అని తెలిస్తే నేను మంచిగా రెడీ అయ్యేదాన్ని. కాకపోతే Valentine's day రేపు కదా, ఇంకెందుకులే ఇవాళ ఏముంటుందిలే అని అనుకున్నాను. బట్ మావారు ఇచ్చేసరికి ఇంకా మేము కూడా ఆగలేకపోయాము. మేము తెచ్చిన గిఫ్ట్లు కూడా ఇచ్చేసాము. సర్లే రేపైతే ఏంటి ఇవాళ అయితే ఏంటిలే అని చెప్పి
ఓ టెడ్డీయా, ఎక్కడ దొరికింది నీకు?
వెతికాను. ఓపెన్ చేసి చూడు, లోపల క్యూట్గా ఉంటుంది అది.
అనిపిస్తున్నా.
నాన్న, నాకు ఇంకోటి ఉంది, ఇదే కాదు.
సూపర్. చూద్దాం.
ఇదంతా మీకే.
అది నా గిఫ్ట్.
అది నాకు రెండు ఉన్నాయి నాన్న, నాకు రెండు ప్యాకెట్స్ ఉన్నాయి నాకు.
ఇది ఆ యష్ బాబుది.
నేను సెలెక్ట్ చేయలేదు. రోజెస్ ఫుల్.
ఓ రోజెసా? ఓకే. ట్యాగులు ఎందుకు వచ్చారా?
కొన్నామని ప్రూఫ్, లేకపోతే ఎక్కడ ఎరుగొచ్చామంటావు నువ్వు.
నాకు ఇంకోటి ఉంది చూడండి. నేను
దిశ అమ్మది అదే. ఉండు చూడండి, నువ్వు ఇచ్చింది చూసే వరకు ఉండు ఇక్కడ.
ఏంట్రా అది? ఏంట్రా ఇది?
క్లాస్ నేను మాది ఇచ్చారు కదా, పెన్సిల్స్ అన్ని పెట్టడానికి
పెన్స్, పెన్సిల్స్, పెన్స్.
Oh nice, super,
నాకు ఇంకో.
మాకు ఇచ్చారు కదా.
thank you. Original అనుకున్నాను, పేపరా?
ఒరిజినల్ వాడిపోతాయి, ఇవైతే ఎప్పటికి ఉంటాయి.
అన్ని ప్లాన్ చేసి తెచ్చుకున్నాం అనమాట.
మా వారి ఫేస్లో ఈ మాత్రం ఆనందం చూశాను కదా, చాలు ఫుల్ అయిపోయింది నా కడుపు అయితే. చాలా నచ్చాయి పువ్వులు. ఎస్. ఇంకా మా వారు తెచ్చిన wine బాటిల్ని Valentine's day వరకు కూడా ఆగకుండా ముందు రోజే ఓపెన్ చేసేస్తున్నాం మేమైతే. ఈ వీడియోనైతే మీరు Valentine's day రోజే చూస్తున్నారు, కాకపోతే ఇదంతా జరిగింది కూడా నిన్న ఈవినింగ్ అన్నమాట.
0.0%
అరే దగ్గరికి రా ఒకసారి. 0.0 alcohol,
alcohol free.
alcohol free. ఎందుకంత పర్టికులర్గా చెప్పానంటే అది ఆల్కహాల్ అనుకొని మళ్ళీ కమెంట్ల మీద కమెంట్ల వర్షం కురిపిస్తారు. నేనేంటో బాగా తెలిసిన వాళ్ళు కాదనుకోండి, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి తెలియదు కదా నేనేంటో, సో ఆల్కహాల్ అనుకొని
ఇది ఇప్పుడు పైకి ఎగురుతుంది.
ఇప్పుడు ఉంటుంది.
పొరపడతారని చెప్పి పర్టికులర్గా చెప్పాను నేను.
ఊపితే ఇంకా ఫుల్ పొంగుతుంది. యాక్చువల్లీ ఊపలేదు కాబట్టి పర్లేదు, ఊపలేదు కాబట్టి సరిపోదు.
అమ్మ వద్దు, మరి ఎలాగా తీసాను?
అమ్మా, ఎగురుతుంది అది కదులుతే.
బాగుందా?
అమ్మా, ఇప్పుడు ఇది
ఆ chocolates ని ఓపెన్ చేసుకొని తినకపోతే మనశ్శాంతిగా అనిపించట్లేదు ఎందుకో.
నిండిపోయి రఫలా రఫలా.
వచ్చినది.
అమ్మది ఏమమ్మా?
సో ఫిబ్రవరి 13వ తారీఖు అయితే మా రోజు ఇలా గడిచింది. థియేటర్లో ఈ movie ని చూసే అవకాశం లేకపోయినా సరే ఇంట్లో మా వారైతే మంచిగా హోమ్ థియేటర్లో పెట్టి చూపిస్తున్నారు. ఇలా స్పెషల్ పర్సన్స్తో ఇలాంటి మంచి మంచి love స్టోరీస్ చూస్తూ మా ప్రీ Valentine's day అయితే గడిపేశాం. మరి ఇంకా రేపటి ప్లాన్స్ ఏంటి, అసలు రేపు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది కంటిన్యూషన్ వీడియోలో చూద్దురు. కానీ ఇంకా మీ Valentine's day ముచ్చట్లు నాతో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.